Hi friends, hi friends, welcome back to our channel. Hi చెప్పే. సో మేమైతే హౌస్ అయితే షిఫ్ట్ అయిపోయాం ఇవాళ. సో చూడండి ఎక్కడ సామాన్లు అక్కడ పడేస్తున్నాము. ఇవాళే వచ్చామన్నమాట. ఇవాళ మా marrige day కూడా. అందరూ హ్యాపీ marrige day చెప్పరా? అడిగి మరీ చెప్పించుకుంటున్నా, సిగ్గులేదు నాకు.
అదే కదా.
సో ఇక్కడైతే పాలు పొంగిస్తామని చెప్పేసి ఇప్పుడు గ్యాస్ అయితే ఓపెన్ చేస్తున్నాము.
వైర్ తీసుకోరా.
లోపల ఉంది, లోపల
నాకు కనిపించలా.
ఫిట్టింగ్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఇది కిచెన్. ఇంక మేము ప్రస్తుతానికి మేము వచ్చాం. సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే కొంచెం చిన్న సెలబ్రేషన్ ఉంది ఇవాళ marrige day కాబట్టి. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే like and share and comment చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అదే
ఇంకేమన్నా ఉంటే అప్డేట్ చేస్తాను. ఈ
ఆనందం కనపడతాడో ఏమో కాల్
ఆనంద్ చూడండి ఫ్రెండ్స్, రూమ్లో లాగేసుకొని ఉన్నాడు. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకేమన్నా అప్డేట్ ఇస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారు.
పప్పులు తింటున్నా,
లైట్ ఉంది, ఎదిగో అక్కడ ఎక్కడుందో ఆ స్విచ్ బోర్డ్ ఎక్కడుందో.
భలే ఉన్నాయి పప్పులు తింటున్నా.
భలే ఉన్నాయా అమ్మ? ఉండు చూస్తారు, నీ ఫ్యాన్స్ చూస్తారు, ఉండు నీ ఫ్యాన్స్ చూస్తారు.
నాకు
కాదు మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, అన్ని సామాన్లన్నీ తీసుకొచ్చినాం అనమాట. అవన్నీ సర్దుతున్నారు. సో ఇక్కడైతే పూజ గది అయితే ఇవ్వలేదన్నమాట. ప్రస్తుతానికి మేము టీపాయ్ మీద ఇలా పెట్టేసుకున్నాము. ఏమా అసలు అవి కూడా లేవు.
మర్చిపోయి.
ప్రస్తుతానికి ఇదొక పటం తీసుకున్నాము, తర్వాత పూజా మందిర్ తీసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాం అనమాట.
బాజీ
సో ఇప్పుడు పాలు పొంగించాలి.
తగ్గేది లేదు ఒకరికి.
బ్యాగ్లన్నీ తీసుకొచ్చి లోపల చూడు, అంజుడు ఏం చేస్తా చూడు ఒకసారి. ఏం చేస్తా? ఎవరితో మాట్లాడుతున్నా? నిజం చెప్పు, ఎవరా? లైట్ వేసుకోలేదు ఇంతమి,
ఎవరక్క అవి కాళ్ళు?
ఫ్యాన్ వేసుకోలేదు.
చెప్తా ఉండు బాబాయ్కి. బాబాయ్ చూడు బాబాయ్.
సూపర్గా ఉంటారు.
ఫ్రెండ్స్, ఇదో మా అమ్మ అయితే పూజ అయితే చేసేసింది. సో ప్రస్తుతానికైతే ఇలా అయితే అరేంజ్ చేసేసింది అనమాట మా అమ్మ.
కానీ పని చేస్తుందో లేదో తెలియదు. అందరు చేసావు, పని చేస్తుందో లేదో తెలియదు.
సో కొబ్బరికాయ కొట్టలేదేమి, పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టాలంట. ఇక పాలు అయితే పొంగిస్తుంది. దబర పూజించలేదేమి,
మరి దీన్ని పాలు పోసుకుంటాను
మర్చిపోయింది మా అమ్మ, దబర పూజించడం మర్చిపోయింది ఫ్రెండ్స్. దబర
దాన్ని కూడా పెట్టాలి.
అదృష్టం కలిసి వచ్చింది మీ ఇంట్లోకి వచ్చి నాకు. అదిగో పని చేస్తుంది చార్జర్, ఏదో చార్జర్ ఉండింది,
ఏంటిదా? అంటే నీ నీ కలిసి నీ కలిసి వస్తే నీ కలిసి వచ్చినట్టు అనమాట.
నాకు కలిసి వచ్చింది.
నేను ఆ ట్రిమ్మర్కి పెడదామని వేసుకున్నా.
ఏం పరిగెత్తుతున్నాడు? ఆనందం ఆనందం ఆనందం.
ఆనందం ఆనందం.
వీడియో తీసేస్తాను,
తీస్తే ఏమవుద్ది?
వద్దు, ఫేమస్ అయిపోతాం.
చూస్తే రెండు వందల మందికి కూడా ఫేమస్ అయిపోతావా?
డ్రెస్సింగ్ టేబుల్ కూడా కొనద్దు.
కొనాలి, రెండు రూమ్లో రెండు డ్రెస్సింగ్ టేబుల్ కొనాలి.
ఉందా దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి. మంచాలు కూడా రెండు కొనద్దు అయితే.
అప్పుడు సంగతి. ఫైనల్లీ మా పాలు పొంగించడం అయితే అవుతుంది. మూడు పొంగులు రావాలనుకుంటా. ఏంది మనిషి అయితే అందట్లా పిల్లకి పాలు. మా సంసారం ఇలాగే పాలు పొంగినట్టు పొంగాలి. పొంగు పొంగట్లు, అది అటు పొంగుతుంది.
అది వాళ్ళు లాగున్నట్టు అది వాళ్ళు కావాలి. చల్ల
అయితే అవుతుంది. మూడు పొంగు పాలు పొంగిచ్చేసింది. ఇప్పుడు పాలు తాగుతున్నా. అమ్మ అమ్మ తీసుకో, పాలు తాగు అమ్మా.
అన్నం తినాలి ఫస్ట్.
మా పాలు తాగు,
అమ్మా ఏం అడ్డం పడాలి?
వాళ్ళ పాలంటే కాదు.
మా పాలు తాగమ్మా.
పాలు తాగవా? గుక్కేయచ్చు కదా, తాగుతావు.
ఇచ్చినావమ్మా కుక్క ఇచ్చినావా, ఇంకేం ఎక్కువ లేదు.
పాలు తాగినోడికి పదివేలు.
ఆ? వద్దు.
మన పొంగల్లో కేసరి తినలా,
పచ్చడ పచ్చడ
ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడైతే తింటున్నాం
మన చక్కెర పొంగల్లో అది చేసేసి అది చేశారు.
కలర్ వేసి కేసరి
కేసరి
తెలివైన వాళ్ళు.
అది సూపర్.
కొంచెం పొంగల
మీరు తినలా?
పొంగల్ పొంగల్ అదే నాకు వద్దు కానీ పొంగల
అదిగో
హల్వా, అది
హల్వా రవ్వతో చేసింది.
ఈ
రవ్వ.
అదే గోధుమ రవ్వ ఉంటుంది చూడు.
బన్సీరవ్వ తీసేసి
ప్లేటు ఒక ప్లేట్
Happy married life, happy wedding anniversary.
ఒక ప్లేట్ పెట్టి
కిందనే
చేయండి,
ఏమే
తీసే చేయండి.
మిల్కీ మెల్లోనే. ఫ్రెండ్స్, ఇదిగో మా మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా సో అంటే కొంచెం గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నామంటే టైం దొరకలేదు మాకు. ఇవాళ షిఫ్టింగ్ అయ్యి అంత హెడేక్ అయిపోచేసింది. జస్ట్ సింపుల్గా సో బిర్యానీ అయితే తెప్పించేసినాము, చికెన్ దమ్ బిర్యానీ.
లోపల ఉన్నట్టున్నాయి, అక్కడ ఉన్నాయి.
సో ఇంక అందరూ వచ్చేసినారనమాట. అది ఇక్కడ ఉండి మా రిలేటివ్స్ని పిలుచుకున్నాం.
అన్నీ తీసేసిన.
ఇంకా అందరు అలా కూర్చో ఉన్నారు.
మనకెందుకు గోల్డ్ ఇంకా
ఇంకా
చేసావయ్యా.
వేస్ట్ కాదు.
ఉండేనా?
ఈ ఓన్ రోల్ ఫంక్షన్
ఏంది? కాసేపు నటించండి.
Hi guys, welcome to Nellore Angel.
Welcome to Nellore angel.
Welcome to Nellore Angel YouTube channel.
ఏయ్ ఏమి ఓయ్ నువ్వు తిందురా?
నేను తినేసి వచ్చా.
ఏం తిన్నావా? అయితే మంది రా తిందు. తిన్నానా? తిను.
సాంగ్స్ అంట పాట పాడేవాళ్ళు పాడుతున్నాము.
వీడియో తీస్తున్నా పిల్ల.
ఏ నువ్వు కేక్ తీస్తున్నావు, వాళ్ళని తీస్తున్నావా? కూర్చొని మంచిగా కూర్చొని తీ, ఫుల్గా తీ, కూర్చో.
సాంగ్స్
ఇప్పుడు మంచిగా తీ.
అరే ఫోటోగ్రఫీ సజన్ కప్ అయిపోయింది, చాలా బాగా తీస్తాడు.
అవునా?
సినిమా పాటలే రావంట రిషి మనకి.
ఏదో
తీవే.
చేస్తుంది అనుష.
నేనే చూస్తున్నాను నేను
నేను వీడియోనే తీస్తున్నా.
కొంచెం స్మైల్ ఇవ్వండి.
నిన్నే లక్ష్మణ్ గుర్తు చేయాలా ప్రతిసారి నవ్వు అని?
ఫోటో తీసేవాళ్ళు జోక్ చెప్పాలి.
ఇది మంచిగా ఉంది ముచ్చటిగా, మాకు రాందే ఆ పని.
Happy wedding anniversary.
ఏ మెల్ల కడియండి, దాన్ని కడియకండి, అది ఊగుతుంది.
నాకు రాదు మళ్ళా. సినిమా పాటలు రావు.
అది కాదు, మీరు కొంచెం మెల్ల కడియండి, అది ఊగుతుంది.
Happy.
నాకు అదే టెన్షన్ ఉంది ఎక్కడ కింద పడుతుందని.
మళ్ళీ కానీ ఆ, సిగ్గుపడుతున్నాడు.
కొట్టేటట్టు చూస్తున్నావు, కొట్టేటట్టు చూస్తున్నావు అసలు నువ్వు.
అమ్మిడికి రా. నా పెట్టు.
రైట్,
తీసినావా? అయిపోయిందా కేక్? ఫోటో తీ మంచిది.
నెక్స్ట్
ఇద్దరు దగ్గర దగ్గర
అందరు పెట్టాలా?
వెళ్ళండి.
నోట్లో పెట్టాలా?
సజ్జ ఒక ఫోటో తీమా.
నేను నోట్లో పెట్టను, పక్కన నిలబడమంటే నిలబడతాం ఫోటో తీస్తే అంతే.
తీసారా?
స్మైల్.
నేను చెప్పాను నాకు గుర్తు చేస్తుండారా నీకు అదిగా.
యూట్యూబ్ పడాలి.
యాక్చువల్లీ నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది, స్మైల్ స్మైల్ అని చెప్పడం.
వా,
మనం అంటే బాగుంది ఈరోజు.
చాలా బాగా జరిగింది.
బాగా రాకపోవాలా? మళ్ళీ తెప్పిస్తాను సార్.
జంతు
పర్లేదు,
అయిపోయింది అయిపోయింది.
జరుగుతుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాకుండా ఇవ్వాలి.
అయ్యో రండి ఒక్కొక్కరు పెట్టండి ఇక.
అదే గ్రూప్ ఫోటో దిగి కావాలంటే.
నేనైతే దిగుతా ఒక్కడు.
వాళ్ళు రెడీ చేయలేదు, అందుకే వాళ్ళు రావట్లే ఇక్కడికి.
ఏం కాదు అక్కరా గుంపులో పోయింది అంతే.
నువ్వు లేకపోతే ఎట్లా ఫ్రేమ్లా?
మళ్ళీ ఆయన
రా బాబాయ్.
నాలుగు ఫోన్ల నుంచి తీస్తున్నా.
ఒకసారి ఇటు కూడా చూడండి.
అమ్మ శివకుమార్ ఇటు చూడు.
ఈ ఫోన్లో చిన్న కెమెరా ఉంది, పెద్దది లేదు.
నేను దిగాను
శోభ ఎట్లా?
నువ్వు పెట్టాలా నేను పెట్టాలా? నువ్వు కదా పెట్టాలా?
ఎన్ని కెమెరాలు చూడు, దేంట్లో అని చూస్తారు వాళ్ళు పాపం చెప్పండి.
మరి
అందుకే నేను ఏమనట్లేదు, నేను యాంగిల్ నేను సెట్ చేసుకుంటున్నాను. యూట్యూబ్లో రెడీ కూడా నేనే బాగుంది.
దానిలో చెర్రీ
ఇంక తీమా
ఇంకా తీయమును.
చూసారా
స్మైల్.
మరి ఒకటే తీసేది.
ఒకటి అయిపోయినాక
నువ్వే కదా.
కాదు, మీ కూతురు సైజు.
నీకు ఎటు నచ్చితే అటు చూడు.
ఆవిడ చెప్తే ఒక సైజ్ ఇస్తుంది.
ఎవరైతే ఉండే ఆ పిల్లలు,
సైడ్ కనపడదు.
ఆ పిల్లలు నువ్వు సైజు కదా.
దా అనుష,
ఆహా, నేను బాగాలేను.
మేము కూడా బాగాలేదురా.
మేమందరం సూపర్గా ఉన్నాం.
ఎడిట్ చేద్దాంలే ఫొటోస్ అన్ని, టెన్షన్ లేదు. ఫొటోస్ అన్ని ఫుల్ ఫోటో ఫొటోస్ అట్టు కేక్ వేయమని
ఫోటో ఫోటో మీరు ఫోటో తీసేటప్పుడు కేక్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది.
అందుకే మళ్ళీ పెట్టాను నన్ను.
పాపా నుంచి వెళ్ళి.
పాప దగ్గర నిల్చోమా.
స్వీటీ
స్వీటీ
నీ పేరు కూడా స్వీటీ.
పట్టేసుకో,
మా అందరు కనిపించట్లేదు మా దీంట్లో.
పర్లేదు గుర్తుంటుంది. కేక్ కోసం టవల్ ఖరాబ్ చేశారని అడ్డంగా వస్తుందా?
అయ్యో దండం
ఎందుకు అంత పక్కకి ఊరుకుంటే?
నీ మొహమాటం చల్లకుండా నేనైతే నాకన్నా ఎక్కువ ఉన్నావు నువ్వు అసలు.
కొంచెం దగ్గరకి
రాము. అయ్యో నా చిన్న కూతురు కనిపించట్లేదు.
నువ్వు అటే అక్కడ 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 నుంచి రైట్
దాని లైట్ ఆన్ చేయమా. అరే యానివర్సరీ బాబా కనిపించట్లేదు.
నాకు కనిపిస్తుంది.
బ్యాగ్
ఏదో చిన్న సెలబ్రేషన్ అయిపోయింది అనమాట.
వాళ్ళమ్మ నేను సరే కొంచెం లాగు.
చిన్నగా సెలబ్రేషన్ అయితే అయిపోయింది. సో అందరం తినేసాము, ఇంకా తిన్నదరిగేదాకా అరుచుకుంటున్నాం అనమాట.
అవును ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి,
ఏమైనా చెప్పండి, లైక్ షేర్ ఏదో ఒకటి ఉంటుంది కదా, చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏదో ఒకటి కొట్టండి.
రిపోర్ట్ కొట్టండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
రిపోర్ట్.
అబ్బాయి కూడా బాయ్ అని చెప్పి.
వచ్చింది వచ్చింది, ఇన్నాళ్ళకల్లా బాయ్ చెప్పినాడు. చెప్పు బాయ్ చెప్పు. Bye bye friends. మొన్న ఆర్డర్ పెట్టాం కదా, అయితే వచ్చేసినాయి అనమాట. అవైతే చూడండి, ఇక్కడైతే సోఫా సెట్ నిన్న వచ్చాయన్నమాట. నైట్ నైట్ వీడియో తీద్దామని మొబైల్ ఆన్ చేసే లోపల షట్ డౌన్ అయిపోయింది. ఇదైతే పూజా మందిరం తీసుకున్నా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ మొత్తం మీకు చూపిలేదు, జస్ట్ మాత్రమే చూపించాను. ఇక్కడ డైనింగ్ టేబుల్, ఇది ఇది వచ్చేసి డ్రెస్సింగ్ అద్దం అనమాట. ఇది వచ్చేసి ఆ రూమ్కి ఆ రూమ్లో పెట్టాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ బెడ్ కూడా తీసుకున్నాము. ఇంకా పాప అయితే పడుకొని ఉంది. ఇందాక డ్రెస్సింగ్ అద్దం చూపించాను కదా, అదైతే అక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నాము మేము. లాస్ట్ టైం ఊర్లో ఉన్నవైతే అక్కడే వదిలేసి వచ్చాము. మళ్ళీ ఇంకో ఈ టేబుల్ కూడా తీసుకున్నాం అనమాట, మా హస్బెండ్కి సిస్టమ్ పెట్టుకొని వర్క్ ఏదైనా చేసుకోనికి. సో టేబుల్ టేబుల్కి చైర్ అనమాట. సో ఇక్కడంతా ఇగ్నోర్ చేసేసేయండి, మేము house shift అయ్యాం కాబట్టి. సో ఎక్కడ బ్యాగ్స్ అక్కడ ఉన్నాయి, ఇంకా అయితే సర్దలేదు, జస్ట్ నిన్నే వచ్చాం కాబట్టి అలానే ఉంచేసినాం అవి. ఇవాళ కొంచెం క్లీన్ చేసి మొత్తం ర్యాక్స్లో పెట్టేస్తే బట్టలన్నీ, సో క్లీన్ ఇల్లు అయితే క్లీన్ అయిపోద్ది. సో అదనమాట. ఇంకా లాస్ట్ టైం ఫ్రిడ్జ్ ఉంది కదా, అదే ఉంచేసుకున్నాము. మిగతా అన్నీ అక్కడైతే మా సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చేసినాము, కొత్తవి తీసుకోవాలన్న ఆలోచనతోనే. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే కవర్స్ అయితే తీస్తున్నాడు. సో మా సోఫా ఎలా ఉంది కలర్ చెప్పండి, కాంబినేషన్ మా హౌస్కి. సో నేను ఈ కలర్ కావాలని తీసుకున్నాను అనమాట. నాకు ఎల్ షేప్ సోఫా కావాలని చాలా ఇష్టం అనమాట. బట్ పాత ఇంటి దగ్గర ఎల్ లేదనమాట, అంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు. సో ఇక్కడ ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా సెట్ కాలేదనమాట. ఈ సోఫా వచ్చేసి ఈ సోఫా వచ్చేసి ఆ పక్క రావాలి, బట్ అక్కడ అంత ప్లేస్ లేదని చెప్పేసి వీటితోనే అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఈ కవర్స్ అన్ని తీస్తున్నారు కాబట్టి కొంచెం గ్యాప్స్ వచ్చినాయి. సో ఇది అనమాట ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe, comment చేయండి. Thank you for watching.